సంచలన వ్యాఖ్యలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచే వైసీపీ నేతల వరుసలో ముందుంటారు మాజీ మంత్రి పేర్ని నాని. ఎప్పటికప్పుడు ప్రతి చిన్న విషయానికి క్లారిటీ ఇస్తూ జగన్ మీద తనకున్న అభిమానాన్ని ప్రదర్శించేందుకు తెగ కష్టపడిపోతుంటారు. తాజాగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. జగన్ ప్రభుత్వ హయాంలో ఎగ్ పఫ్ల కోసమే మూడు లక్షల అరవై మూడు కోట్ల బిల్లు పెట్టారన్న పోస్టు ఒకటి వైరల్గా మారింది. దీనిపై పేర్ని నాని స్పందించారు. సీరియస్ సవాలు సైతం విసిరారు. ప్రజల బాగోగుల్ని పట్టించుకొని చంద్రబాబు ప్రభుత్వం అబాండాలు వేస్తున్నట్లుగా పేర్ని నాని మండిపడుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉండి ఉంటే ఎగ్ పఫ్ లెక్కల్ని బయట పెట్టాలంటూ సవాల్ విసిరారు. తప్పుడు ప్రచారంలో భాగంగానే మూడు పాయింట్ ఆరు మూడు కోట్లతో ఎగ్ పఫ్లు తిన్నారంటూ తప్పుడు పోస్టులు పెడుతున్నారన్న ఆయన, బొద్దింకలు ఎలికలు పట్టుకోవడానికి చంద్రబాబే కోట్లు చెల్లించారు. పాలించే సత్తా లేక జగన్పై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దుష్ప్రచారం కాదు, హామీల అమలుపై ఫోకస్ చేయాలి అంటూ పేర్ని హితవు పలికారు. జగన్ ప్రభుత్వంలో ఎగ్ పఫ్ల కోసం అలా ఖర్చు చేసింది లేదన్న ఆయన, జేడీఏ ఇప్పుడు చంద్రబాబు చేతిలోనే ఉందని, ఒకవేళ నిజంగానే ఎగ్ పఫ్ల కోసం అంత ఖర్చు చేసి ఉంటే ఆ లెక్కల్ని చూపిస్తారా అని ప్రశ్నించారు. టమోటా రైతులను దత్తత తీసుకుంటానని లోకేష్ పాదయాత్రలో చెప్పారని, ఇప్పుడు ఆ రైతులు బాధపడుతుంటే లోకేష్ ఏం చేస్తున్నారు అని ప్రశ్నించారు. పరిపాలన చేయటం చేతగాక జగన్పై పడి ఏడుస్తున్నారన్న పేర్ని నాని ఎగ్ పఫ్ ఫైలును బయటపెట్టాలని డిమాండ్ చేశారు. మరి పేర్ని నాని కోరికను చంద్రబాబు తీరుస్తారా లేదా అన్నది చూడాలి.